కూకట్పల్లిలోని భ్రమరాంబ సినిమా థియేటర్లో అఖండ సినిమా దర్శకుడు బోయపాటి శ్రీను సందడి చేశారు. అఖండ తాండవం సినిమా వీక్షిస్తున్న ప్రేక్షకుల స్పందన తెలుసుకునేందుకు వారితో కలిసి వారి స్పందన అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంచి సినిమా తీస్తే ప్రజల నుండి ఆదరణ ఎలా ఉంది ఉంటుంది అనేది ప్రేక్షకుల ఆదరణే నిదర్శనమన్నారు. అఖండ త్రీ సినిమాపై ప్రేక్షకులు, విలేకరులు అడిగిన ప్రశ్నకు సమాధానమిస్తూ ప్రస్తుతం అఖండ తాండవం సినిమా విజయం ఆస్వాదిస్తున్నాము, అఖండ త్రీపై ఆలోచిస్తామని తెలిపారు.
జై బాలయ్య, జై బాలయ్య.
చూడాలని నేను ఇక్కడ ఏం వినపడట్లేదు. అందరికీ సినిమా నచ్చింది కదా? Thank you brother. చేయాలని కాదు, ఒక్కసారి మీరు చూస్తున్న సినిమాని, మీరు పొందుతున్న ఆనందాన్ని ఒక్కసారి చూడాలన్న ఉద్దేశంతో నేను వచ్చాను. Thank you very much.
బ్రదర్, ఈ రోజు
చెప్పండి, మీరు చెప్పండి.
మండే స్వామివారి శివస్వామి వారి ఆ, వారం. సో ఈ రోజు కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, క్రౌడ్ ఎలా ఉంది, వాళ్ళు ఎలా ప్లాన్ చేస్తున్నారు చూద్దామని వచ్చాము. చూద్దామని వస్తే క్రౌడ్ ఎలా ఉందంటే అది అలా ఉంది. Okay, thank you very much అందరికీ. ఓకే, ఇది ఇలానే కొనసాగాలని కోరుకుంటున్నాను. Thank you brother. చూడు, ఇది హై మీరు చూస్తున్నారు కదా, దీన్ని ఎంజాయ్ చేద్దాం, తర్వాత తప్పకుండా చేద్దాం. అలాగే ఈ రోజు ఇంతమంది సెకండ్ షో కూడా ఇంతమంది ఉన్నారు. I felt very happy. Okay, thank you very much. ఒక మంచి సినిమా తీస్తే ఆదరణ ఎలా ఉంటుందనేది చూపించారు. Thank you, thank you brother, thank you very much.
జయకండ.
ఉన్నారు ఉన్నారు. Thank you, thank you.